కూటమి అభ్యర్థిని గెలిపించండి మొదటి ప్రాధాన్యత ఓటును కూటమి అభ్యర్థికి వెయ్యండి టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు రాష్ట్ర కార్యదర్శి బొండా జగన్నాథం ఈచోస్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎనభై ఏడవ వార్డులో ఈ కార్యదర్శి స్థానిక వార్డు కార్పొరేటర్ బొండా జగన్నాథం గారు ఆధ్వర్యంలో టీడీపీ రాష్ట అధ్యక్షులు గాజువాక నియోజకవర్గం శాసన సభ్యులు శ్రీ పల్ల శ్రీనివాసరావు గారు ఈ రోజు వార్డులో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులను కలిసి వారి అమూల్యమైన ఓటును కూటమి బలపరిచిన అభ్యర్థి శ్రీ పాకలపాటి రఘువర్మ గారికి తమ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు అనంతరం వార్డులో ఉన్న మండల ప్రాథమిక పాఠశాల మరియు నిర్మల స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులను కలవడం జరిగింది ఈ కార్యక్రమంలో వార్డు అభివృద్ధి కమిటీ చైర్మన్ విజయరామరాజు వార్డు అధ్యక్షులు రాజన్ రాజు జనసేన వార్డు అధ్యక్షులు సిరిసిపల్లి కనకరాజు సెక్రటరీ కర్రీ నరసింగరావు ద్రోణాద్రి అప్పలనాయుడు కడుపుట్ల శ్రీను జాన్ రమేష్ బోండా శ్రీను జోసెఫ్ దేముడు మూర్తి మాటూరి రాము దానప్పలు రవి బోండా అప్పలనాయుడు మింది గోవింద కోరుకొండ శ్రీధర్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు వారికి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి వారిని అసరిగా మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి మిమ్మల్ని మనందరినీ కోరుతున్నాం అలాగే రేపు మీరు రఘువర్మ గారిని గెలిపిస్తే మీరు మేము ఎప్పుడు కూడా అండగా ఉంటామని చెప్పేసి అంటే గెలిపించినా గెలిపించిపోయినా ఖచ్చితంగా అండగా ఉంటాం దాన్ని గెలిపిస్తే ఇంకా మేము ఇంకా ధైర్యంగా మీ దగ్గరికి రావడానికి ఆస్కారం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే రఘువర్మ గారి కోసం చెప్పాలంటే నీతికి నిజాయితీకి కట్టుబడినటువంటి వ్యక్తి ఈరోజు నీతికి నిజాయితీకి కట్టుబడినటువంటి వ్యక్తికి తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన బీజేపీ తరఫున మేము మద్దతు ఇస్తాం వారికి ఖచ్చితంగా మీ సమస్యలు ఏ ఉన్నాయో అవి పరిష్కారం చేయడానికి ఆస్కారం కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే మేము విద్యాశాఖ మన లోకేష్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం ఒక విషయాన్ని ఏదంటే గతంలో ఎప్పుడు కూడా స్కూల్స్లో యాన్యువల్ డేస్ జరగవు గవర్నమెంట్ స్కూల్స్లో ప్రైవేట్ స్కూల్స్ అయితే చాలా ఘనంగా చేస్తున్నారు అంటే వారందరూ అంటే స్పందించి మెగా టీచర్స్ టీచర్ పేరెంట్స్ మీట్ పెట్టి అది ఒక యాన్యువల్ డేలాగా చేస్తున్నారు ఇంకా మేము అడిగింది ఏంటంటే సెకండ్ హాఫ్ కట్టమని మొన్న ఫస్ట్ లో పెట్టారు పదకొండు గంటల నుంచి మూడు గంటల కానీ సెకండ్ హాఫ్ నుంచి పెట్టి వారికి వాళ్ళ అపారమైనటువంటి టాలెంట్ పిల్లల్లో ఉంది గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయించాం